dwadashajyothirlingastotram. sowrashtre somanaadancha శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాలం ఓంకారే త్వమమరేశ్వరం పరల్యాం వైద్యనాథంచ డాకిన్యాం భీమశంకరం సేతుబందే తు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాం తు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయే తు కేదారం ఘృష్ణేశం చ శివాలయే. ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. ఓం నమః శివాయ. ఈ ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రాన్ని ప్రతిరోజు మనం సాయంత్రం వేళలో చదువుకున్నట్లయితే సప్త జన్మలలోని పాపాలన్నీ తొలగిపోతాయి. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.